హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? సో ఇక్కడ నేను ఫస్ట్ స్పిన్స్ బీబీ. హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు ఒక 10 రూపీస్ BB క్రీమ్ తోటి మనము makeup లుక్ని ఎలా అచీవ్ చేయాలో ఈ వీడియోలో చూపించేద్దామని అనుకుంటున్నాను. నేను ఎప్పుడు ట్రై చేయలేదు. సో ఒకసారి ఒక ఎక్స్పెరిమెంట్ లాగా ట్రై చేస్తేనే మనకు కూడా అర్థమవుతుంది కదా అని చేయడానికి రెడీ అయ్యాను. సో ఇక్కడ నేను ఫస్ట్ spinz bb cream తీసుకున్నాను. ఇది కాస్ట్ వచ్చేసి 10 రూపీస్ మాత్రమే. అండ్ ఇది pro brightening and beauty face cream అంట, all in one in daily cream అని చెప్పేసి ఉంది. అండ్ ఇది SPF 20 PA++ అని కూడా ఉంది. సో ఇది మనకి ఎలా వర్క్ అవుతుంది అనేది ఇప్పుడు టెస్ట్ చేద్దాం. సో makeup వేసుకునే ముందు స్కిన్ ప్రిప్ చేయాల్సి ఉంటుంది. సో ఫేస్ క్లెన్జింగ్ చేసుకున్న తర్వాత ఏదైనా మీ దగ్గర ఉన్న మాయిశ్చరైజర్ యూస్ చేస్తే సరిపోతుంది. లైక్ ఇప్పుడు నా దగ్గర ఈ మాయిశ్చరైజర్ ఉంది, సో నేను ఇప్పుడు యూస్ చేస్తున్నాను. మీ దగ్గర అలోవెరా జెల్ అలా ఉన్నా యూస్ చేయొచ్చు. సో మనము ఇలా మాయిశ్చరైజర్ యూస్ చేయడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏంటిది అని అంటే, మనం ఎప్పుడైతే BB cream అప్లై చేస్తామో అప్పుడు మన స్కిన్కి త్వరగా బ్లెండ్ అయిపోతుంది. ఎందుకంటే ఇది ఫౌండేషన్ లాగా కాదు కాబట్టి, ఇది నార్మల్ క్రీమ్గానే ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా ఉండడం కోసమే మనము స్కిన్ ప్రిప్ చేసుకుంటాము త్వరగా బ్లెండ్ అవ్వడానికి. సో ఇలా మనం బ్లెండ్ చేసుకోవడం, ఇలా మనము మాయిశ్చరైజర్ అప్లై చేయడం వల్ల మనకి BB cream ఈజీగా బ్లెండ్ అయిపోతుంది. సో that మన makeup look కూడా క్లియర్గా కనిపిస్తుంది. నేను మాయిశ్చరైజర్ అయితే అప్లై చేశాను. ఇప్పుడు సెకండ్ స్టెప్ వచ్చేసి main step BB cream apply చేయడం. సో నేను ఇక్కడ BB cream తీసుకుంటున్నాను. మీరు ఏదైనా బ్లెండర్ తోటి అలా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా హ్యాండ్ తోటే అప్లై చేస్తాను, ఎందుకంటే
నా దగ్గర ఎటువంటి బ్లెండింగ్ ప్రోడక్ట్స్ లేవు. ఒకవేళ ఉన్నప్పటికీ అవి నాకు యూస్ చేయడం రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకే నేను నార్మల్గా హ్యాండ్స్ తోటి మొత్తం ఫింగర్ టిప్స్ తోటి అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాను. సో ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనకు చేంజెస్ కూడా కనిపిస్తుంది. బట్ ఇది స్ప్రెడ్ చేయడం మాత్రం నార్మల్గా మనం ఏదైనా క్రీమ్ పెట్టుకున్నప్పుడు అలా స్ప్రెడ్ చేస్తే మనకి డెఫినెట్గా బ్లెండ్ అవ్వదు. ఇది కొంచెం థిక్ కన్సిస్టెన్సీగా కనిపిస్తుంది. సో నేనైతే ఇక్కడ బ్లెండ్ చేస్తున్న కొద్దీ నాకు స్టార్టింగ్లో అది కొంచెం వైట్ వైట్గా కనిపిస్తుంది. మేబీ నా స్కిన్కి ఇది మ్యాచ్ అవ్వదు అని అనుకున్నా, బట్ నేను కంప్లీట్గా బ్లెండ్ చేశాక నా స్కిన్కి మ్యాచ్ అయినట్లుగా అనిపించింది. తర్వాత నేను ఇక్కడ makeup పౌడర్ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా కాంపాక్ట్ పౌడర్ కానీ makeup పౌడర్ కానీ లేకపోతే స్పిన్స్ బీబీ క్రీమ్లోనే స్పిన్స్ బీబీ పౌడర్ కూడా ఉంటుంది, మీ దగ్గర అది ఉన్న వేసుకోవచ్చు. సో that మీకు స్కిన్ అనేది క్లియర్గా అండ్ బ్రైటనింగ్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఏదైనా మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ ఇంకా ఫర్దర్గా ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, ఆ టైంలో హెవీ makeup వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళకి ఇలా సింపుల్గా BB cream and makeup powder use చేసి మీరు మంచి గ్లామ్ లుక్ అయితే అచీవ్ చేయొచ్చు డెఫినెట్గా. అండ్ ఈ బీబీ క్రీమ్లో కూడా 3 స్టేజెస్ ఉంటాయి, అది కలర్ని బట్టి ఉంటుంది. సో ఈ క్రీమ్ అయితే నా కలర్కి సూటబుల్ కాదని నేను చెక్ చేయలేదు, జస్ట్ నార్మల్గా తీసుకొచ్చాను, బట్ నాకు సూట్ అయింది. అండ్ నేను ఇక్కడ లుక్ కంప్లీట్ చేయడానికి లిప్స్టిక్ అప్లై చేస్తున్నాను, సో that ఇంకా మంచిగా కనిపిస్తానని చెప్పేసి, నార్మల్గా makeup కాకుండా. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. నాకైతే BB cream చాలా నచ్చింది, వర్క్ అయినట్లుగా అనిపించింది నా స్కిన్కి. అండ్ ఒక గ్లోయింగ్ చూపిస్తుంది ఫేస్లో. ఇంకా బొట్టు యాడ్ చేశాక నాకు నేనే చాలా నచ్చేసాను. సో
ఇదిగో నా ఫైనల్ లుక్. సో రియల్గా spinz BB cream తోటి మనం makeup లుక్ని అయితే అచీవ్ చేయొచ్చు. సో లైట్ వెయిట్గా ఉంది. మనం కామన్గా makeup వేసుకున్నప్పుడు అది చాలా హెవీగా అనిపిస్తుంది, మనకు కూడా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. బట్ అలా కాకుండా BB cream use చేయడం వల్ల డెఫినెట్గా లైట్ వెయిట్ అనేది ఉంటుంది. సో మనకి ఎటువంటి ఇరిటేషన్ కానీ అన్కంఫర్టబుల్ ఫీలింగ్ కానీ ఉండదు. సో మనం makeup కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా మనం ఐలైనర్, కాజల్ అలా అప్లై చేయడం వల్ల ఇంకా మన లుక్ చాలా బాగా అనిపిస్తుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఒకసారి మీరు కూడా ఈ BB cream try చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. See you on next vlog.